అది వేసుకోకపోతే దెబ్బ.
హాస్పిటల్ కదా.
కొంచెం మంటగా ఉంటుంది అంతే, ఇంకేం ఉండదు ఆడ. నేను వేసుకున్నా.
వస్తా ఉన్నాను సార్, నడుచుకొని వెళ్తా ఉన్నాను. సో కుక్క కొరికేసింది. సో అందుకోసం ఇంజక్షన్ వేసుకున్నాను.
ఇక్కడ సిహెచ్సి పుత్తూరుకండి ఈరోజు కుక్క కాటుతో చాలామంది రావడం జరిగింది. నార్మల్గా డాగ్ బైట్ కేసెస్ వస్తూ ఉంటాయి. బట్ ఈరోజు వచ్చిన కేసెస్ నియర్లీ 25 మెంబర్స్ ఒకే పిచ్చి కుక్క కాటు వల్ల ఎక్కువ మందికి చాలా డీప్గా కొరకడం అయింది. కొందరు దాంట్లో నలుగురు మందికి అయితే సూచరింగ్స్ పడ్డాయి. మేము ఇంకా వెంటనే మా పై అధికారులు డిసిహెచ్ఎస్ సార్కి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మున్సిపల్ కమిషనర్ సార్కి లెటర్ పెట్టాము. ఆ మ్యాడ్ డాగ్ని కంట్రోల్ చేయగలిగితే మిగతా ఇంకా కొందరికి జరగకుండా కాపాడచ్చు పబ్లిక్ని అని ఇంటిమేషన్ ఇచ్చామండి. మా దగ్గర వచ్చిన వాళ్ళందరికీ ఇమీడియట్ ఎమర్జెన్సీ ట్రీట్మెంట్గా ఏఆర్వి టీటీ ఇంజెక్షన్స్ ఇచ్చి ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా ఇచ్చాము. కొందరికి సూచరింగ్ పడడం వల్ల వాళ్ళకి కేర్ ఇచ్చి ఇంటికి పంపించడం జరిగింది. ఇంకా మీదట ఏమైనా కేసెస్ వస్తే మళ్ళీ మేము దానికి తగ్గట్టు తగిన చర్యలు తీసుకుంటాము. అందరం ఇక్కడే అందుబాటులో ఉన్నాము.
నా పేరు మునయ్య, puttur మున్సిపాలిటీ, puttur. ఉదయం puttur కార్వేటి నగర్ రోడ్లో వస్తూ ఉంటే కుక్క ఒక అతన్ని ఎగిరి పైకి పడి కొరకడం జరిగింది. అదేవిధంగా 25 మందిని కొరకడం జరిగింది. వాళ్ళకంతా కుట్లు కూడా మన గవర్నమెంట్ ఆసుపత్రిలో పుత్తూరులో చేయడం జరిగింది. కాబట్టి మున్సిపల్ అధికారులు వెంటనే చర్యలు తీసుకొని పిల్లల్ని పంపించాలంటే తల్లిదండ్రులు కూడా భయపడుతున్నారు. స్కూళ్ళ దగ్గరలో కుక్కల విహారం ఎక్కువైపోయింది. కాబట్టి వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు అన్ని రకాల చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.